అందరికీ నమస్తే అండి. ఏలూరు ఎంపీ సీటు ఇద్దరు యాదవ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ కుటుంబాలు పోటీ చేస్తున్నాయి. కారుమూరి నాగేశ్వరరావు గారి అబ్బాయి కారుమూరి సునీల్ ఏలూరు ఎంపీ సీట్ నుంచి వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. పుట్టా సుధాకర్ యాదవ్ గారి అబ్బాయి పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు ఎంపీ సీట్ నుంచి టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఇద్దరు కూడా నాన్ లోకల్. ఒక ఆయన అదే జిల్లా, కొంచెం ఒక 70 కిలోమీటర్ల అవతల ఉంటారు. ఇంకొక ఆయనేమో ఎక్కడో కడప జిల్లా, ఎక్కడో రాయలసీమ ప్రాంతం. సో నేను ఇక్కడ హెడ్డింగ్లో ఎందుకు ఇలా పెట్టానంటే, ఇంతకంటే చెత్త రాజకీయం ఉండదని ఎందుకు పెట్టానంటే, సామాజిక వర్గాలను బేస్ చేసుకొని అభ్యర్థులను ఎంపిక చేశారు. స్థానిక అంశాలను బేస్ చేసుకునో, ఇక్కడ ఓటర్లను అభిప్రాయాలను బేస్ చేసుకునో, ఇక్కడ సమస్యలు బాగా అవగాహన ఉన్న వాళ్ళని బేస్ చేసుకునో అభ్యర్థులను ఎంపిక చేయాల. ఫస్ట్ ఒక పార్టీ వైసీపీ యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలి బలమైన సీటు కాబట్టి ఇచ్చారు. అమ్మో వైసీపీ వాళ్ళు యాదవ్కి ఇచ్చేశారు, చాలా సీట్లు యాదవ్స్కి ఇచ్చేస్తున్నారు, మనం ఇవ్వకపోతే నష్టపోతాం అని టీడీపీ వాళ్ళు ఎక్కడో ఉన్న పుట్ట మహేష్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. ఈయనకు ఒక 70% సబ్జెక్ట్ లేకపోతే, అవగాహన లేకపోతే, ఎవరికి? సునీల్ యాదవ్ గారికి. ఈయనకు 90% సబ్జెక్ట్ లేదు, అవగాహన లేదు. అదే ఇక్కడ సమస్య ఇద్దరితో కూడా. అసలు Eluru Parliament అనేది చాలా విలువైనది, చాలా కీలకమైనది. ఇక్కడ ఉన్న నేలలు కానీ, ఇక్కడ ఉన్న పంటలు కానీ, ఇక్కడ ఉన్న స్వభావం కానీ, ఇక్కడ ఉన్న సమస్యలు కానీ, పోలవరం ప్రాజెక్టు అంశం కావచ్చు, పారిశ్రామిక అంశాలు కావచ్చు, చాలా భిన్నంగా ఉంటాయి. సో ఇక్కడ కల్చర్ అంతా భిన్నంగా ఉంటుంది. ఇద్దరిలో ఎవరికి కూడా ఇక్కడ జీవనశైలి మీద, ఇక్కడ సమస్యలు దేని మీద అవగాహన లేదు. పోలవరం ప్రాజెక్టు మీద గట్టిగా 10 నిమిషాలు మాట్లాడే సబ్జెక్ట్ కూడా ఇద్దరి దగ్గర లేదు. మరి వీళ్ళు కేంద్రం స్థాయిలో పార్లమెంట్లో ఏం మాట్లాడతారో ఏంటో అంత సమస్యగా మారింది. సో అందుకే చెత్త రాజకీయానికి నిదర్శనం అని పెట్టాను అనమాట. సరే, అదంతా పక్కన పెట్టి ఎవరు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయనేది మనం మాట్లాడాల్సిన అంశం. ఖచ్చితంగా అది కూడా డిస్కస్ చేద్దాం. అభ్యర్థుల సంగతి ఇది అది పక్కన పెడితే ఇద్దరు కూడా డబ్బున్నోళ్ళు. ఒక ఆయన అధికార పార్టీ మంత్రి గారు అబ్బాయి, సో డబ్బులు బీభత్సంగా ఉన్నాయి, తిరుగులేదు, ఆల్రెడీ ఖర్చు పెడుతున్నారు, కార్పొరేట్ స్టైల్ పాలిటిక్స్ చేస్తున్నారు, బాగానే ఉంది. ఇంకొక ఆయన కూడా ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్, మహేష్ యాదవ్ గారు, ఆయన కూడా డబ్బులు ఖర్చు పెట్టారు. కాకపోతే ఎక్కడో చిన్నపాటి అభ్యర్థులతో మిస్కమ్యూనికేషన్ వచ్చిందంట నిన్న మొన్నటి నుంచి. సో ఆ మిస్కమ్యూనికేషన్ కొంతమేరకు గ్యాప్స్ సృష్టించింది. అది కొత్త సమస్యలు తెచ్చిపెట్టింది కాబట్టి దాన్ని కొన్ని గంటల్లో పరిష్కరించారు. కానీ అది ఎంత మేరకు ప్రభావం చూపుద్దో తెలియదు. సో ఇక్కడ ఏలూరు, కైకలూరు పూర్తిగా టీడీపీకి అనుకూలంగా ఉన్నాయి. ఏలూరు, కైకలూరు పూర్తిగా టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్న సీట్లు. దెందులూరు హోరాహోరీగా ఉంది. నూజివీడు, ఉంగుటూరు ఈ మూడు హోరాహోరీగా ఉన్నాయి. దెందులూరు, నూజివీడు, ఉంగుటూరు ఈ మూడు సీట్లు కూడా హోరాహోరీగా ఉన్నాయి. చింతలపూడి కాస్త టీడీపీకి ఎడ్జ్ ఉంది, పోలవరం కాస్త వైసీపీకి ఎడ్జ్ ఉంది. అంటే ఇక్కడ ఈ పార్లమెంట్లో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిస్థితి చూసుకున్నా 50-50 కనిపిస్తోంది. అంత సునాయాసంగా ఎవరికీ అవకాశం లేనట్టే కనిపిస్తోంది.
అయితే ఏలూరు కైకలూరులో వచ్చే మెజారిటీ కొంత టీడీపీ అభ్యర్థికే పాజిటివ్గా మారుతుందేమో. బాగా టైట్ ఎలక్షన్ జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి విపరీతమైన గాలి ఉంటే ఈ సీటు మేబీ వైసీపీ కొట్టచ్చు. లేదు టైట్ ఎలక్షన్ జరిగి టీడీపీకే కొంత అనుకూలమైన గాలి ఉంటే ఈ సీటు ఒక 40,000 మెజారిటీతో అయినా సరే టీడీపీ మహేష్ యాదవ్ గారు గెలిచే అవకాశం ఉంది. లేదు టీడీపీ కూటమి వేవ్ బాగా పనిచేస్తే మోర్ దాన్ 1 lakh మెజారిటీతో మహేష్ యాదవ్ గారు గెలిచిన ఆశ్చర్యపోక్కర్ల. ఎందుకంటే ఇక్కడ కాపు, కమ్మ ప్లస్ వెలమ, ఆర్యవైశ్య ఈ సామాజిక వర్గాలు ఎక్కువ. కాపు, కమ్మ, వెలమ, ఆర్యవైశ్య సామాజిక వర్గాలు, ఈ 4 సామాజిక వర్గాలు కూడా టీడీపీ వైపే, టీడీపీ జనసేన బీజేపీ కూటమికే అనుకూలంగా ఉన్నారు. క్షేత్రస్థాయిలో రాజకీయాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది, బూతుల్లో ప్రభావితం చేసేది, ఓటర్లను. కోర్స్ గౌడ కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నారు, యాదవ్ కమ్యూనిటీ ఎక్కువగా ఉన్నారు, ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, కరెక్టే. కానీ రాజకీయ పెత్తనం, 4 డబ్బులు జేబులోంచి తీసి ఖర్చు పెట్టడం కావచ్చు, ఒక 4 ఓట్లు వేయించే నాయకత్వం కావచ్చు, ఎక్కువగా కాపు, కమ్మ, వెలమ ఈ ఆర్యవైశ్య కమ్యూనిటీస్లో ఎక్కువగా ఉంది. గౌడ ప్లస్ యాదవ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, వడ్డర్లు కొంతమేరకు ఉన్నారు. సో వాళ్ళు ద్వితీయ శ్రేణి నాయకుల కిందకు వస్తారు. సో ఎక్కువగా ప్రభావితం చేసే సామాజిక వర్గాలు టీడీపీ జనసేనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ సీటు కొంత మహేష్ యాదవ్ గారికి అనుకూలంగా మారింది. కానీ వ్యక్తిగతంగా చూసుకుంటే ఇద్దరు కూడా ఒకటే. ఎంతో కొంత కారుమూరి సునీల్ గారే కొంత బెటరు, ఎందుకంటే వాళ్ళది ఈ జిల్లానే, ఇక్కడ కల్చర్ తెలుసు, ఇక్కడ రైతుల ఆలోచనలు తెలుసు, ఇక్కడ మొత్తం వ్యవస్థ తెలుసు, ఇది మొత్తం ఐడియా ఉంది, సబ్జెక్ట్ ఉంది ఎంతో కొంత. వాళ్ళ నాన్న కూడా 2014 ఎన్నికల్లో దెందులూరు అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో ప్రచారం అయితే ఇద్దరు గట్టిగానే చేస్తున్నారు, తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు. ఇద్దరు కుర్రోళ్ళే, ఇద్దరికి చిన్న వయసే, ఇద్దరు మాట తీరు కూడా కాస్త అటు ఇటుగానే ఉంటుంది. పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ లేదనేది ఈజీగా అర్థమైపోద్ది. సో ఇక్కడ ఓటర్లకు పరీక్ష, ఎవరిని ఎన్నుకుంటారు అని. ఒకటి మాత్రం నిజం, వీళ్ళిద్దరిలో ఎవరికి ఓటేసినా నెక్స్ట్ 5 సంవత్సరాలు Eluru Parliament మీద ఆశలు వదులుకోవాల్సిందే. ఏదో అద్భుతాలు సృష్టిస్తారని, ఏదో బీభత్సంగా అభివృద్ధి చేసేస్తారనో, లేదంటే ఇంకేదో చేసేస్తారనే ఆశలు అయితే వదులుకోవచ్చు. ఏలూరు పార్లమెంట్లో ఏమీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఏమీ జరగదనే ఆశలు వదులుకోవచ్చు. ఏదో నేను పర్సనల్గా అది చేస్తా ఇచ్చేస్తా అని చెప్పేది కూడా నమ్మాల్సిన పని లేదు. ఎంపీల ప్రభావం ఉండదు, ఎంపీలు తెచ్చే నిధులు కానీ ఎంపీలు తీసుకొచ్చే ప్రాజెక్టుల ప్రభావం ఉండదు. పోలవరం ప్రాజెక్టు అంశం మీద కూడా వీళ్ళు గట్టిగా ఫైట్ చేయలేరు. కేవలం సామాజిక కోణంలో చూసుకొని మాత్రమే వీళ్ళకి సీట్లు ఇచ్చారు. ఆ సామాజిక ఆ సామాజిక వర్గంలో ఫైనాన్షియల్గా గట్టిగా ఉన్నది వీళ్ళే కాబట్టి ఆయా పార్టీలు వీళ్ళని ఎంపిక చేశాయి అనేది పచ్చి నిజం. సో ఇంతకన్నా పచ్చి నిజాలు చెప్పలేరు, నేను చెప్పాల్సినంత వరకు చెప్పాను. ఇక Eluru Parliament ఓటర్లదే నిర్ణయం. కాకపోతే నేను చెప్పాను కదా, ఈ అసెంబ్లీల వారీగా చూసుకున్నా సామాజిక కోణంలో చూసుకున్నా టీడీపీ కూటమి అభ్యర్థికి అనుకూల అవకాశాలు ఉన్నాయి. యావరేజ్గా నేను అనుకోవడం తక్కువలో తక్కువ 40,000, మ్యాక్సిమం 1 లక్ష మెజార్టీతో అయినా గెలవచ్చు. Thank you.